ఈ arpitha lohi అసలు ఏంటి దీనికి మీనింగ్?
మీనింగా?
అంటే అర్పిత ఓకే. ఈ లోహి ఏంటి ఇంటి పేరా లేకపోతే?
హ్మ్. లేదు లేదు. యాక్చువల్‌గా లోహిత నా original name.
Okay.
So, for industry కోసం నేను ఏతో స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి arpitha lohi అని కంటిన్యూ చేశాను అలా.
హ్మ్. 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 అసలు ఈ ఇండస్ట్రీ కెరీర్‌కి రావాలనేసి ఎందుకు అనుకున్నారు అసలు ఫస్ట్?
ఇదే అయితే చాలా అన్‌ఎక్స్‌పెక్టెడ్ అండి. సో, వచ్చిన ఛాన్స్‌ని యుటిలైజ్ చేసుకోవడం నీడ్ కదండీ అని చెప్పేసి నేను యూజ్ చేసుకున్నా.
ఓకే. అంటే మీరై మీరు ట్రై చేసి ఛాన్సెస్ వచ్చినాయా? లేకపోతే డైరెక్ట్‌గా మీకే కాంటాక్ట్ అయ్యి వచ్చిందా ఛాన్స్?
అలా ఏం లేదు. సమ్ మెంబర్స్ నా ప్రొఫైల్ చూసి బావుంది అని చెప్పేసి ఫోటోస్‌లో చూసారనమాట.
హ్మ్.
ఒకసారి లైక్ ఆడిషన్‌కి పిలిపించండి అన్నారు.
హ్మ్.
ఎళ్ళాను.
ఓకే.
బావుంది అన్నారు.
హ్మ్.
అలా ఒక మూవీ చేశా. అండ్ దాని తర్వాత కంటిన్యూగా సో, ఏదైనా ఆడిషన్ ఉన్నప్పుడు వెళ్ళడం, ట్రై చేయడం.
<clears throat> హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ నేను 5, 6 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా. But now it's fine.
okay. ఓవరాల్‌గా ఇండస్ట్రీకొచ్చి ఎన్ని ఇయర్స్ అయిపోతుంది?
Yeah! 5, 6 years అవుతుంది.
5, 6 years.
Yeah!
First movie ఏంటిది మీకొచ్చిన ఛాన్స్? ఫస్ట్ మీరెళ్లి ఒక కెమెరా ముందు ఆడిషన్ ఇచ్చిన మూవీ?
హ్మ్. <chuckles> ఆ! మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. చేశాను.
అవును. అవును. అది ఆల్‌మోస్ట్ 5 ఇయర్స్ అయినట్టుంది కదా!
హ్మ్.
ఆ మూవీ మొత్తం షూట్ కూడా అయిపోయి.
<giggles>
ఇప్పుడు దాకా రిలీజ్ అవ్వకపోవడం ఏంది మీ ఫస్ట్ మూవీనే?
వద్దు. రిలీజ్ కాని దాని గురించి అసలు మాట్లాడొద్దనమాట.
<chuckles> అహా!
హ్మ్.
యాక్చువల్‌గా ఇప్పుడు ఫస్ట్ మూవీ అనంగాల్నే చాలా ప్రౌడ్‌గా చెప్పుకుంటారు చాలా మంది.
అవునవును.
కానీ మీరు చేసిన ఫస్ట్ మూవీనే ఆల్‌మోస్ట్ 5 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు దాకా ఎందుకు రిలీజ్ అవ్వలేదది?
హ్మ్. అంటే మేబీ ప్రొడ్యూసర్స్ ఇష్యూ ఉండొచ్చు. వాళ్ళ టెక్నికల్ ఏదైనా ప్రాబ్లమ్ అని చెప్పేసి అని అన్నారు.
హ్మ్.
ఇంకా నేను తర్వాత అంత ఇన్వాల్వ్ అవ్వలేదు.
ఆ మూవీ నేమ్ ఏంటిది అసలు ఇంతకి? అది తెలుగు మూవీయేనా ఇంతకి?
<chuckles> తెలుగే.
తెలుగేనా? లేకపోతే కన్నడానా?
లేదు లేదు.
తెలుగేనా?
తెలుగు.
మీరు చేసిన దాని తర్వాత మూవీ 'బాలరాజు' అనుకుంటా కదా!
అమ్మో!
'బాలరాజే' కదా! 'బాలరాజు'లో మీరు <smacks lips> కొన్ని సీన్స్ చేస్తూ చేస్తూ మీ దగ్గర ఓపిక లేకపోయినా కంటిన్యూగా చేస్తా అంటే డైరెక్టర్ గారు కూడా కట్ చెప్పలేదనేసి కొన్ని సందర్భాల్లో మీరు చెప్పారు.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
ఆ సీన్ చేసేటప్పుడు నాకు చాలా హెడేక్ వచ్చి <smacks lips> some పర్సనల్ ఇష్యూస్ వచ్చి చేయలేక కానీ ఆ సిట్యుయేషన్‌లో మీకేమనిపించింది?
హ్మ్. హ్మ్. అవును. ఏం లేదు. నేను మూవీ కోసం ఎంతైనా కష్టపడతాను, ఎంతైనా చేస్తానని చెప్పి సో, నేను స్టాప్ అవ్వకుండా చేశాను ఆ సీన్ గూడా.
<clears throat> ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైరెక్టర్ గారికి చెప్పకుండానే మీరు ఆ సీన్ మీ హెల్త్ ఇష్యూ వల్ల చేస్తానే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
If in case అది చేసేటప్పుడు ఏమన్నా మిస్‌కమ్యూనికేషన్ అయ్యి ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే ఏంటప్పుడు సిట్యుయేషను?
హ్మ్. అవ్వదు. అవ్వదు.
If in case వస్తే?
అవ్వదు. నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఓకే. నేను చేయగలుగుతానని కాన్ఫిడెన్స్ ఉంటది కాబట్టి సో, ఆ లెవెల్ వరకు నేను చేసేస్తాను.
ఓకే. మీరు సీరియల్స్ కూడా చేశారు.
హ్మ్.
చాలా అంటే ఆల్‌మోస్ట్ ఒక 2 సీరియల్సో, 1 సీరియలో చేశారు కదా!
1 సీరియల్ చేశాను.
1 సీరియల్ చేసినట్టు.
హ్మ్.
ఆ సీరియల్స్ వదిలేసి మూవీస్ వైపు ఎందుకు వచ్చేసారు? చాలా మంది సీరియల్స్.
యాక్చువల్‌గా నేను ఫస్ట్ సీరియల్స్ చేయలేదు. మూవీసే చేశాను. And that too middle of the టైమ్‌లో నాకు సీరియల్ ఒక ఆఫర్ వచ్చింది.
హ్మ్.
సో, అండ్ that two అది నార్మల్ అన్నమాట.
హ్మ్.
ఇంకా చేసిన తర్వాత నార్మలే అనిపించింది. సో, నాకు మూవీస్ ఇంకేదైనా ఫర్దర్‌గా వస్తే చేస్తాను గానీ, ఇప్పుడైతే మూవీసే చేస్తున్నా.
హ్మ్. సీరియల్స్ ఎందుకు వదిలేసారసలు?
వదిలేయలేదు. నాకొచ్చిన పార్ట్ వరకు నేను చేశాను.
హ్మ్.
సో, ఎండ్ అయిపోయింది సీరియల్. సో, స్టాప్.
ఆ సీరియల్ వల్ల బాగా ఫేమొచ్చిందా మీకేమన్నా?
బాగా ఏం లేదు, నార్మల్.
హ్మ్.
నోటీస్ అయింది. ఓకే. చిన్నదైనా కూడా ఒక సిస్టర్ క్యారెక్టర్ చేసినాను. నోటీస్ అయిందనమాట. ఒక 1 వీక్ కంటిన్యూగా సీరియల్ అనేది చాలా స్మాల్ స్క్రీన్‌కి కాబట్టి ఆటోమేటిక్‌లీ ఓకే.
అవును.
ఈమె సిరి అనే క్యారెక్టర్ ఆ సీరియల్‌లో చేసింది మధుర నగర్ సీరియల్‌లో అని చెప్పి ఆ రికగ్నైజేషన్ అయితే వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
అయితే ఇప్పుడు ప్రెజెంట్ ఈ మంత్ ఇప్పుడు చూసుకుంటే 'బిగ్ బాస్' అనేది ఒక ప్లాట్‌ఫార్మ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మంత్ గాని, నెక్స్ట్ మంత్ గాని 'బిగ్ బాస్' స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మీకేమన్నా అందులో ఆఫర్స్ రావడం అలాంటియేమన్నా జరిగిందా?
హ్మ్. లేదండి.
ఎందుకంటే ఎవరెవరికో ఆఫర్స్ చాలా మందికి వస్తున్నాయి.
అవును.
అంటే కొంచెం ఫేమ్ ఉన్నా చాలు వాళ్ళకి ఆఫర్స్ వస్తున్నాయి.
హ్మ్.
కానీ మీరేమో Model, Actress, అలాగే ఇన్‌స్టాలో చూసుకుంటే ఆల్మోస్ట్ 1,90,000 88,000 ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
కానీ మీకు ఛాన్స్ రాకపోవడం ఏంటి?
హ్మ్. అది మనం చెప్పలేం కదండీ. సో, 'బిగ్ బాస్' అనేది ఓకే. వస్తే నేను వెళ్దాము అని అనుకున్నాను. బట్ నా వరకైతే రాలేదు.
హ్మ్.
అండ్ that two ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళని తీసుకుంటే సమ్ మూవీసో ఏదైనా అలా ఎంక్వైరీ చేసి తీసుకుంటే ఇంకా కొంచెం ఇక్కడ హార్డ్ వర్క్ ఒక 5, 6 ఇయర్స్ నుంచి మనం కష్టపడి ఉంటాం మూవీస్ కోసం. అలాంటోళ్ళని తీసుకొని ఎంకరేజ్ చేస్తే ఇంకా కొంచెం బెటర్ లైఫ్ ఉంటదని అనుకుంటా.
మీది భాష అటు తెలుగు కాదు, ఇటు తెలంగాణ కాకుండా వస్తుంది. అసలు ఎక్కడ ప్రాపరు?
<laughs> ప్రాపర్ మదనపల్లి.
<chuckles> మదనపల్లా?
హ్మ్.
మరి స్లాంగ్ అసలు మదనపల్లి సైడ్ లాగానే లేదు.
అవునా? అంటే హైదరాబాద్‌లో ఉంటున్నాను కదండీ.
ఏదో కొంచెం మరి హైదరాబాద్ స్లాంగ్ కూడా రావట్లేదసలు.
మరి
అదేదో వేరే స్టేట్స్ నుంచి వచ్చి కర్ణాటక లేకపోతే తమిళనాడు అటు నుంచి వచ్చిన.
ఆ! కర్ణాటక మాకు చాలా నియర్ 100 కిలోమీటర్స్.
ఓకే. ఓకే.
<chuckles> వెళ్ళిపోయి అలా అలా ట్రిప్ రౌండ్ ఏసుకొని వచ్చేస్తాం వెళ్ళినప్పుడు.
ఓకే. మీ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ అదంతా ఎలా నడుస్తుంది?
డిగ్రీ అండి. అది అంత ఎడ్యుకేషన్ మనం చాలా దూరం ఉన్నాంలెండి వద్దు.
హ్మ్. అర్పిత అనే పర్సన్ ఒక మూవీ వల్లో, లేకపోతే ఒక క్యారెక్టర్ వల్లో ఫేమ్‌లోకి రాలేదు. ఒక వంశీ ఫార్మ్ అనే వీడియోస్ వల్ల arpitha lohi అనే ఆ నేమ్ అనేది బాగా పాపులర్ అయిపోయింది.
ఆహ్, <chuckles>
అది వంశీ ఫార్మ్‌లో చాలా ఇష్యూస్ జరిగినాయి అనేసి చాలామంది చెప్పారు. కానీ మీరు అందులో చేశారు. అది ఎంతవరకు నిజం? అబద్ధమా? నిజమా అది?
నేను అబద్ధము అని ఎందుకు చెప్పాలండి. అసలు నిజం ఉన్నది నేను నిజమే చెప్పాను. నేను ఒక 2, 3 ఇంటర్వ్యూస్ కూడా నన్ను పిలిచారు. సేమ్ యాస్ it of మీరు ఇలా అడిగిన క్వెషన్ అడిగారు.
హ్మ్.
ఉన్నది లేని దాన్ని చెప్పడం అనేది చాలా రాంగ్. అక్కడ ఏమైతే జరుగుతదో అదే నేను చెప్తాననమాట. సో, నేను అంతవరకే చూసుకుంటా.
<clears throat>
నేను నా వర్క్ ఏదున్నా కూడా వెళ్తా, నా వర్క్ చూసుకుంటా వస్తా. నాకైతే ఏం నెగెటివ్ ఏం లేదు.
హ్మ్. కానీ వంశీ వాళ్ళు చూసుకుంటే వీళ్ళు ఓన్లీ అమ్మాయిలకే preference ఇస్తారు.
He again started కదండీ. మళ్ళీ స్టార్ట్ చేశారు.
హ్మ్. అంటే ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు? ఇప్పుడు వాళ్ళు డివోర్స్ గూడా అయిపోయారు ఆల్‌మోస్ట్.
కానీ అందరూ ఏమనుకుంటున్నారు, వంశీ వచ్చిన ప్రతి ఒక్క ఆడపిల్లతో మిస్‌బిహేవ్ చేయడము, ఇలాంటివి చేయడం వల్లే వీళ్ళిద్దరు డివోర్స్ అయ్యారు అనేసి చాలా నెగటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోయింది. అంటే మీరు దగ్గర నుంచి చూసారు కదా! ఆల్‌మోస్ట్ వంశీ గారిని చూసుంటారు లేపోతే
సో, అలాంటి అబ్బాయి అయితే నాకేం కనిపియలేదండి అలాంటి విషయం. సో, ఉన్న వరకు నార్మల్‌గా నా వర్క్ చేసుకున్నా. యాస్ ఎ ఫ్రెండ్ వర్క్ చేసా వచ్చా అంతే.
హ్మ్. మీకు <smacks lips> కొన్ని మూవీస్ రిలీజ్ అయినప్పుడు చూస్తూ ఉంటారు. అరే! ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినట్టయితే బావుండేది. ఈ క్యారెక్టర్ నేను దుమ్ము దులిపేస్తా. అలాంటి క్యారెక్టర్స్ ఏమన్నా ఉన్నాయా? మీరు చేయాలి అనుకోని చేద్దాం అనుకున్న క్యారెక్టర్స్? కొంతమందిని స్క్రీన్ మీద చూసినప్పుడు ఈ క్యారెక్టర్ నాకొస్తే బాగుండేది అనుకున్నవేమన్నా ఉన్నాయా?
అలా ఏం అనుకోలేదు. వస్తే చేయడం అంతే.
మూవీస్ చూస్తారా అసలు? మరి ఈ మూవీ చూసిన ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 'బేబీ' మూవీ ఉంది. ఈ 'బేబీ' మూవీలో ఈ వైష్ణవి చైతన్య క్యారెక్టర్ నాకొచ్చినట్టయితే బాగుండేదిరా అని
బావుంటుంది. బట్ మన వరకు రావాలి కదండీ! సో, మనం ట్రై చేస్తున్నాము. సో, ఏదో ఒక రోజు వస్తదని కాన్ఫిడెన్స్ ఉంది.
అహా! అలా
ఆ క్యారెక్టర్ అనే కాదు. లీడ్ కూడా నేను ట్రై చేస్తున్నాను కదా! సో, నేను కంపల్సరీ నాకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంది. నేను ఖచ్చితంగా చేస్తాను.
మీరు ఒక 'బాలరాజు' మూవీలో చేసిన క్యారెక్టర్ అది సెలెక్ట్ చేసుకోవాలంటే చాలామంది ఆడపిల్లలు సెలెక్ట్ చేసుకోరు. కానీ మీరు ఆ క్యారెక్టర్‌ని ఎందుకు చూజ్ చేసుకున్నారు?
అంటే అది లైక్ చూసే విధానాన్ని బట్టి అర్థం చేసుకుంటారండి మూవీ. అది వల్గరా ఇంకొకటా అని కాదు. అది ఒక అబ్బాయి ఒక సోషల్ మీడియా ఏమి తెలీదు ఆ అబ్బాయికి. ఒక ఆవులు మేపుకునే ఒక విలేజ్ గయ్ అన్నమాట కంప్లీట్‌లీ.
హ్మ్. హ్మ్.
సో, తను పెళ్లి చేసుకునేది కొంచెం నాలెడ్జ్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. So, ఎవరో ఫ్రెండ్స్ వల్ల ఒక సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్ అది వీడియోస్ అది చూడడం వల్ల వాళ్ళ వైఫ్‌ని హరాస్ చేయడం.
okay. <clears throat>
దీంట్లో వెళ్ళి ఇది తనని డిస్టర్బ్ చేస్తారు. అంతేగాని అక్కడ వల్గారిటీ అలా ఏం నేను చూడలేదు.
హ్మ్.
యాస్ ఎ యాక్షన్ చూసాను. అండ్ అదే మూవీ ఇంకొక వేరే వాళ్ళ 'మృగం' ఉంది.
అవును. 'మృగం'.
సో, యాస్ ఎ యాక్టర్‌గా నేను యాక్షన్ ఏది చేయాలో అది చేస్తాను అంతేగాని 'మృగం' కూడా అలాంటిదే. ఇంకా నంబర్ ఆఫ్ ఉన్నాయి కదండీ. అదొక్కటే వల్గర్ అని ఏమి ఉండదు.
హ్మ్.
సో, తీసుకునే విధానం బట్టి ఉంటదంతే.
ఇప్పుడు ఒక డైరెక్టర్ ఆ మూవీనే చూస్తారు. మీరు చేసిన మూవీస్ ఏమి చూడరు. ఒక 'బాలరాజు' అనే మూవీనే చూస్తారు. చూసి నీకు సేమ్ క్యారెక్టరే ఇస్తాను. <smacks lips> ఇంకా దీనికంటే ఇంకా కొంచెం ఎక్కువ ఇది ఉంటది. చేస్తారా అంటే మీరు చేస్తారా దానికి?
అది డెప్త్ ఉంటే చేస్తాను. ఆ స్టోరీ వింటాను ఫస్ట్. ఆ స్టోరీ ఏంటి? కంటెంట్ లేకున్నా ఏది మనం షో చేయాలంటే చేయలేము గదండీ.
హ్మ్.
సో, డిపెండ్స్ ఆన్ నేను కంటెంట్ వింటా అది బావుంటుంది అని అనుకుంటే చేస్తాను.
హ్మ్.
Or else light.
Present ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు? అంటే 1 are 2 ఏం ప్రాజెక్ట్ అది చెప్పొచ్చా?
ఒకటే చేస్తున్నా. నేమ్ ఇంకా ఏం అనుకోలేదు. బట్ బెస్ట్ ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకో బెస్ట్ గానే ఉంది.
ఫుల్ లెంగ్త్ రోలా? లేకపోతే అది Hero
ఆ! Full. Yeah! Hero, heroine.
Hero, heroine ఉంటారు అందరూ మూవీలో హీరో, హీరోయిన్ లేకుండా ఆ హీరో నేమ్ చెప్తారా అని?
ఆ! <laughs> నేమా? ఆ! చెప్తాను. వంశీ.
వంశీ.
Not organic forms Vamsi కాదు.
ఓకే. ఓకే.
తను పేరు కూడా వంశీ.
మీరు వంశీ అనంగానే నాకు ఓకే.
వంశీ ఆకుల అని చెప్పేసి.
అంటే న్యూ కాస్టింగా?
ఆ! New casting. Already ఒక మూవీ చేశారు తను.
ఓకే.
బట్ ఇది తను చేస్తున్నారు మళ్ళీ సెకండ్.
అర్పిత ఓన్లీ బోల్డ్ క్యారెక్టర్సే చేస్తది. మిగిలిన క్యారెక్టర్స్ చేయదు అనే వాళ్ళకి మీ సమాధానం?
అది నేను చెప్పనండి. వాళ్ళు అనుకునే వాళ్ళు 100 అనుకుంటారు. బట్ ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఓకే. ఈ క్యారెక్టర్‌లో చూడాలి, ఈ క్యారెక్టర్‌లో చూడాలి. నేను అన్ని రోల్స్ ప్లే చేసి, అన్ని క్యారెక్టర్స్ ప్లే చేయాలని అనుకుంటా. సో, ఒక మూవీలో బోల్డ్ ఉంటది. ఇంకో మూవీలో సాడ్ ఉంటది. ఇంకొక మూవీలో నేచురల్ ఉంటది. సో, అన్ని కంటెంట్ చేస్తా.
హ్మ్. హ్మ్. మీ ఇన్‌స్టాగ్రామ్ చూస్తే ఆల్‌మోస్ట్ మీరు మోడలు, నేను కాదనట్లేదు. చూస్తే ఎక్కువ బోల్డే ఉంటది. బోల్డ్ అంటే మరీ వల్గారిటీ ఉండదు. ఓకే. ఒక పద్ధతిగా చూసేలాగే ఉంటది ప్రొఫైలు. అంటే మీరు రెడీ కావాలని చేస్తారా? ఫాలోవర్స్ కోసమా? లేకపోతే ఛాన్సెస్ కోసమా? ఎవరైనా చూసి హ్మ్.
నేనేది చేయలేదు.
మీరు చాలా చోట్ల చెప్పారు.
ఆ!
నేనసలు రెడీనే అవ్వను. ఎలా పడితే అలా.
హ్మ్.
జస్ట్ మీరు రెడీ అవ్వకుండా ఎలా పడితే అలా పెడితేనే మీకు 2,00,000 ఉన్నారంటే, జస్ట్ మీరు కాన్సంట్రేషన్ చేసి దాని మీద పెడితే మీకు మంచి క్యారెక్టర్స్ అవన్నీ వస్తాయి గదా!
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు చేయట్లేదు మరి మీరు?
<chuckles> చేస్తా. But not Instagram.
హ్మ్.
ఒక మూవీ ఏదైనా మంచి మూవీ వచ్చినప్పుడే మనం బయటికి.